Hi guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఒక మంచి మ్యాక్స్ డ్రెస్సెస్ మీకు చూపించబోతాను. మీషోలో తీసుకున్నాను. ఎంత బాగున్నాయంటే యాక్చువల్ నేను కూడా ఇంకా ఓపెన్ చేయలేదు, మీ ముందే ఓపెన్ చేస్తాను. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, మీరు మీకు బాగా వచ్చినవే review చేస్తున్నారు, లేదంటే మీరు అవి ముందుగానే ఓపెన్ చేసి చూసి బాగుంటేనే అవి review చేస్తున్నారని నన్ను అడుగుతున్నారు. సో అలాంటిది ఏమీ లేదండి. అందుకని ఈరోజు మీ ముందే అవి ఓపెన్ చేసి ఎలా ఉన్నాయో మీకు చూపించబోతున్నాను. ఈ మూడు అయితే సో అసలు నేను చిన్నది కూడా ఓపెన్ కూడా చేయలేదు, మీ ముందే ఓపెన్ చేసి చూపిస్తాను. ఎలా ఉందో అలానే చూపిస్తాను. ఎలా అంటే ఏమొచ్చిందో నాకు ఎలా నేనేం ఫీల్ అయ్యానో అదే మీకు review ఇస్తాను. అంటే మీషో కూడా నాకేమో ఫ్రీగా ఇవ్వలేదు, నేను కొనుక్కున్నాను కాబట్టి నేనేం ఫీల్ అవుతున్నానో అది మాత్రమే నేను review ఇవ్వాలనుకుంటున్నాను. జెన్యూన్ review అయితే ఇస్తాను. సో ఇంకా చూసేద్దాం.
ఇదైతే ఫస్ట్ వన్ అండి. మంచి రెడ్ కలర్తో వచ్చింది. ఎంత బాగుందంటే క్వాలిటీ చాలా చాలా సాఫ్ట్ క్లాత్ అయితే వచ్చిందండి. ఎంత పెద్ద గేరా వచ్చిందో. సో యోక్ పార్ట్లో డిజైన్ అయితే ఎలాస్టిక్తో వచ్చింది. హ్యాండ్స్ అయితే అదిరిపోయాయండి. ఎంత క్యూట్గా ఉందో డ్రెస్ అయితే, అంత బాగుంది. సో ఒకసారి వేసుకొని అయితే మీకు చూపిస్తాను. సో పైన పిక్చర్ కూడా యాడ్ చేస్తాను, నాకు ఎంత కాస్ట్కి వచ్చిందండి అది కొంచెం చూడండి. 317 రూపాయలు అంటే 317 రూపీస్కి మాత్రమే వచ్చిందండి. సూపర్గా అయితే ఉందండి. మీరు ఏ మొహమాటం లేకుండా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి సెకండ్ వన్ అండి. సో ఇది బ్లూ కలర్, డార్క్ బ్లూ ఆ కలర్ అయితే, అంటే ఎగ్జాక్ట్ కలర్ ఏంటో నాకు అంత తెలియట్లేదు, కానీ ఆ బ్లూ షేడ్లో అయితే వచ్చింది. సో హిప్లో అయితే కొంచెం ఎలాస్టిక్తో వచ్చింది. అండ్ యోక్ పార్ట్లో ఉన్న డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ స్లీవ్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. చూడండి, 3 లేయర్స్ ఆఫ్ ప్లేట్స్, అంటే గేరా ఉంటుంది కదండి, 3 లేయర్స్ అయితే ఇచ్చాడు. సో నాకైతే ఎంత బాగుందంటే నాకు బాగా నచ్చి నేను ఒక చిన్న స్టెప్ కూడా వేస్తున్నాను. అంత బాగుంది నాకు, అంత ఫిట్ అయితే ఇంకా బాగుందండి. సో పైన పిక్చర్ అయితే యాడ్ చేస్తాను చూడండి. గైస్, ఇదైతే థర్డ్ వన్ అండి. ఇది black colour. So white colour చిన్న లేస్ అయితే ఇచ్చారు. హ్యాండ్స్ దగ్గర కూడా లేస్, వైట్ కలర్ లేస్ అయితే ఇచ్చారు. అండ్ యోక్ పార్ట్లో ఎలాస్టిక్తో ఇచ్చారు. ఇది కూడా మంచి గేరతో అయితే వచ్చిందండి. ఎంత బాగుందంటే చాలా క్యూట్గా అనిపించింది. సో మూడు కూడా ఎంత చాలా బాగున్నాయండి. నాకైతే ఎంత బాగా నచ్చాయి. ఎంత తక్కువ కాస్ట్లో ఎంత మంచిది ఎలా ఇచ్చాడు అన్నది నాకు డౌట్ అండి. సో పైన పిక్చర్ అయితే యాడ్ చేశాను చూడండి. ఎంత క్యూట్గా ఉంది కదా
గైస్, అస్సలు మిస్ అవ్వకండి. ఎంత బాగున్నాయంటే ఇంత తక్కువ రేటుకి ఇంత మంచి క్వాలిటీతో ఇంత మంచి డ్రెస్సులు వస్తున్నాయంటే నిజంగా నేను ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు నిజంగా సర్ప్రైజే అనిపించింది. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, మీకు ఎలాంటి ఏ క్వశ్చన్ అడగాలన్నా, లేదంటే నాకు ఈ డ్రెస్ కావాలి, ఈ డ్రెస్ review కావాలని నాకు కామెంట్లో మీషోలోకి వెళ్ళి దాని కోడ్ నాకు పెట్టారనుకోండి, అది నేను ఆర్డర్ చేసి ఖచ్చితంగా మీకోసం అయితే review అయితే చేస్తాను. సో మీకు ఎలాంటి ఏం డౌట్స్ ఉన్నా సరే మీరు నాకు ఇంకా ఏ మొమాటం లేకుండా కామెంట్ చేయొచ్చు. నేను ఖచ్చితంగా మీకోసం అయితే review అయితే చేస్తాను. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do subscribe my channel. Thank you so much for watching. Thanks a lot. Bye bye everyone.